ఏలూరు జిల్లాకు వచ్చాము, ఆంధ్ర అనమాట ఇది. పక్కన ధర్మాజిగూడెం అనే గ్రామంలో అయితే ప్రజెంట్ మనం ఉన్నామండి. ఇప్పుడు చూస్తున్న వెరైటీ వచ్చేసి కార్తికేయ సీడ్స్ వారి శౌర్య అనే వెరైటీని చూస్తున్నాను. సో పక్కన ఫార్మర్ ఉన్నారు. ఆల్రెడీ చుట్టుపక్కల గ్రామస్తులు రైతులు వచ్చారు. ఈ తోట గురించి వాళ్ళకు తెలిసిన అనుభవాన్ని అయితే తెలియజేశారనమాట. దాంతోపాటు తోట వేసిన రైతన్న ఉన్నారు. తనకు అసలు ఈ విత్తనాలు ఎక్కడ తీసుకున్నారు, తను ఏ వెరైటీ వేశారు, తన ద్వారానే తెలుసుకుందాము. ఎలా అనిపించింది పూర్తి సమాచారం ఆ రైతన్న మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం అండి. సతీష్ రామ్ అండి.
సతీష్ అండి. ఓకే, మీరు వేసుకున్న వెరైటీ
కార్తికేయ సీడ్స్ అండి.
కార్తికేయ శౌర్య.
శౌర్య.
ఓకే, ఎన్ని ఎకరాలు వేశారు?
ఇది అరెకరం వేసాను.
హాఫ్ ఎకర్ వేశారు. మీకు డెమో ఇచ్చారా?
డెమో ఇచ్చారండి.
డెమో కింద ఇచ్చారా? ఎట్లా అనిపిస్తుంది వెరైటీ మీకు?
బాగానే ఉందండి.
బాగుందా? కాపు ఎట్లా అనిపించింది మీకు?
చిక్కగానే వచ్చిందండి.
చిక్కదనం వచ్చిందా? దాంతోపాటు కాయ సైజు బారు ఎట్లా అనిపిస్తున్నాయి?
బాగానే ఉందండి.
మందులు కొడుతున్నప్పుడు ఏమైనా అంటే వైరస్ అలాంటివి ఏమైనా వచ్చినాయా?
వైరస్ రాలేదండి.
వైరస్ ఏం రాలేదు. ఓకే, ఈ నల్ల తామర పురుగు ఎర్ర నల్లి అని చెప్తారు జనరల్గా. నల్ల తామర పురుగు దాడికి మొత్తం కొసలు ఎర్రగా మాడిపోవడం జరుగుతుంది కదా, ఇలాంటి వాటికి మందులు కొట్టినప్పుడు తొందరగా రియాక్షన్ మంచిగా కనిపిస్తుందా?
పర్లేదండి, బాగానే ఉంటుందండి.
అంటే విత్తనంలో కొంచెం దమ్ము ఉన్నట్టేనా?
ఉందండి.
అదే కదా, మందులు కొడుతున్నామంటే అది రిజల్ట్ వస్తుందంటే కొంచెం ఉన్నట్టే కదా.
ఆగుతుందండి.
ఓకే, దాంతోపాటు మీకు ఏ ల్యాండ్ ఇది, ఏ సాయిల్ మీద ఇది?
బ్లాక్ సాయిల్ అండి.
బ్లాక్ సాయిలేనా? ఓకే, మీరు అక్కడ ఇచ్చామన్నారు కదా, వాళ్ళు వేసుకున్న సాయిల్ Red soil.
హ్మ్. అది రెడ్ సాయిల్.
అంటే
అక్కడ ఇంతకన్నా మొక్క ఇంకా హైట్ బాగా పెరిగింది.
ఏ నేలకైనా అనుకూలంగా ఉంది.
ఏ నేలకైనా సెట్ అవుద్ది. ఆ!
ఓకే, దాంతోపాటు బ్లాక్ సాయిల్ రెడ్ సాయిల్ రెండింటికి అనుకూలంగానే ఉండే వెరైటీ అనమాట ఇది. దాంతోపాటు ఎంత దూరం వేసుకున్నారండి మీరు?
27 అండి.
27 వేసుకున్నారా?
అటు 27 ఇటు 27 అండి.
ఓకే, ఇంకా కొంచెం దూరం పెంచుకోవాలి. రెండు రెండు మొక్కలు వేసుకొని 30 30 వేసుకుంటే బాగా వస్తుంది అనమాట ఇది. ఎందుకంటే మా సైడ్ అట్లాగే వేసుకుంటాం కాబట్టి చెప్తున్నాను.
మాకు ఇదే అలవాటండి.
ఓకే, మందులు ఎన్ని రోజులకు ఒకసారి కొట్టేటోళ్ళు మీరు?
5 రోజులండి.
5 రోజుల. ఫస్ట్ తోట వేసినప్పటి నుంచి అంతేనా?
కాదండి, ఒక 2 నెలల నుంచండి.
అంటే మనకు ఈ నల్లి ఎప్పుడు ఉధృతి స్టార్ట్ అయిందో అప్పటి నుంచి కొడుతున్నారు.
ఇది అప్పటి నుంచండి.
అంతకుముందు ఎట్లా కొట్టేటోళ్ళు?
అప్పటి నుంచి 10 రోజులు
మీరు ఎన్ని ఎకరాలు తోట సాగు చేశారు మొత్తం?
చేయటానికి 3 ఎకరాలు చేసామండి.
3 ఎకరాల. 3 ఎకరాల్లో ఇప్పుడు ఈ వెరైటీకి సపరేట్ మందులు కొట్టుంటారు కదా, ఎంతవరకు పెట్టుబడి అయి ఉంటుంది ఎకరా, హాఫ్ ఎకరా మీద?
కరెక్ట్గా చెప్పలేం కానండి, 3 ఎకరాల మీద తేడానండి. మనం వేరేగా చేయలేదండి.
3 ఎకరాల మీద కొట్టే, అక్కడ కొట్టి ఇక్కడ మందు తీసుకొచ్చి కొట్టేసుకుంటారు.
అంతే అండి.
ఓకే సరే, దీనికి పెట్టుబడి ఎట్లా అనిపించిందండి?
పర్లేదండి, బాగానే ఉంది. మనకి తక్కువగా కానీ ఎక్కువగా కానీ మామూలుగా మీడియంగానే అవుతుందండి పెట్టుబడి.
మరి ఇప్పుడు వీడియో చూస్తున్న రైతన్నలకి ఏం చెప్తారు? నెక్స్ట్ ఇయర్ వేసుకోవచ్చు అంటారు ఇది?
వేయొచ్చండి.
మీరు వేసుకుంటారా మళ్ళీ? ఎన్ని ఎకరాలు వేస్తారు?
ఒక ఎకరం వేస్తామండి. ఇక వ్యవసాయాలు పెంచే లైన్లో లేవులేండి.
ఆహా, అంటే మనకు రేట్లు అనుకూలంగా లేదు కాబట్టి మీరు
ఎంత చేసినా చాకరీకి వచ్చేసరికి చాకరీ మిగలలేదండి.
చాకిరే చాకిరీ కనిపిస్తుంది మనకు, మిగులుతనం ఏముండదు, బయట తెచ్చే మిత్తులు పెరుగుతుంటాయి.
ఇక ఆటి మీద ఉన్న పిచ్చితో చేయడం తప్ప ఇవన్నీ మిరప తోటలు అంటే భయం వేసిపోతుందండి.
అదేలే. సరే, మరి ఇప్పుడు చుట్టుపక్కల రైతులు అందరూ వచ్చారు, వాళ్ళు కూడా చూశారు, వాళ్ళు కూడా వాళ్ళకి ఏమనిపించిందో అది చెప్పారు. సో ఇప్పుడు వీడియో చూసే ప్రతి ఒక్క రైతన్నలు వేసుకోవచ్చు కదా?
వేసుకోవచ్చండి.
ఇది రైతన్నలారా, ఈరోజు మనము ధర్మాజిగూడానికి అయితే రావడం జరిగింది. మనం ఆల్రెడీ కార్తికేయ సీడ్స్ వారి శౌర్య అనే డెమో ప్యాకెట్ నేను కూడా వేశాను, మన తోటలో కూడా చూపించాను మీకు, ఆల్రెడీ ఫీల్డ్ చూపించాను, మీరు చూశారు. దాంతోపాటు మరొక ఫీల్డ్ చూద్దాం అన్నట్టుగా ఇంత దూరం అయినప్పటికీ కానీ ఖమ్మం నుంచి ఏలూరు అంటే మామూలు విషయం కాదు. అంత దూరం వచ్చాను, చూశాను, మార్నింగ్ వచ్చాను. ఇప్పుడు తోట అయితే చూశాను, ప్రజెంట్ చాలా బాగుందన్నమాట. సో దాంతోపాటు రైతన్నులు కూడా వాళ్ళకు నచ్చిన విధంగానే వాళ్ళకి గనుపుల దగ్గర వచ్చిందని, దాంతోపాటు కాయ సైజు ప్రతిదీ బాగుంది అన్నట్టుగా వాళ్ళు కూడా చెప్పడం జరిగిందనమాట. సో ఇది రైతన్న వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మీ తోటి ఫార్మర్స్ అందరికి షేర్ చేయండి, నన్నైతే సపోర్ట్ చేయండి. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు, thank you అండి. ఇది వీళ్ళ ద్వారా ముందు ఈ విత్తనం గురించి తెలుసుకుందాం అనమాట. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అండి. మల్లెల సంజీవ్ కుమార్, ధర్మాజిగూడెం, లింగపాలెం మండలం, ఏలూరు డిస్టిక్.
ఓకే, ఇప్పుడు మీది ఏ ఊరన్నా?
ధర్మాజిగూడెం లోకలే,
ఈ ఊరేనా? ఓకే, ఈ ఊరు, ఈ రైతు మీ ఊరు అయితే కదా?
మా ఊరు అయితే.
ఓకే, వెరైటీ ఎంత అన్న ఇది?
శౌర్య బాగుంది.
శౌర్య, కార్తికేయ సీడ్స్ వాళ్ళది శౌర్య.
కార్తికేయ స్టూడియో శౌర్య బాగుంది, పెరుగుదల బాగుంది, కాయ గ్రోత్, కాయ సైజు బాగుంది, చిక్కదనం బాగుంది, కొమ్మ పాకటం కానీ బాగా బాగుందండి.
ఎట్లా అనిపిస్తుంది అన్న మీకు? ఓకే ఓకే, మీరు కొంచెం దగ్గర రండి అన్న, ఇక్కడ రండి, ఇక్కడ రండి చెప్తాను.
అన్ని విధాలు బాగుంది తోట. తెగులు తట్టుకుంటుంది కొంత, ట్రిప్స్ కూడా
తెగులు తట్టుకుంటుందా? ఒకసారి కాపు చూపిస్తారా? కాపు చూపియండి.
చెట్టు ఇలా చేసి ఇట్లా
కాపు చికెన్ కాపు అనిపిస్తుందా? ఎలా అనిపిస్తుంది?
చిక్కదనం బాగుందండి కాపు.
చిక్కదనం బాగుందా?
కాయ సైజు బాగుంది, గింజ శాతం కూడా బాగుంది, గింజ కూడా బాగుంది, సైజు
ఇట్లా చేయించండి, చెయ్యండి అంజనేయులు గారు.
కాయ కలరు ఏ విధంగా?
ఇలా అది చెట్టు మీద చెయ్యేసి.
కలర్ బాగుంది, నిండు కలర్ బాగుందండి.
కాయ సైజ్ ఎట్లా అనిపిస్తుంది మీకు?
కాయ సైజు బాగుందండి, బాగా సైజు బాగుంది, సగం పైన ఉందండి గింజ, బాగుంది సైజు.
బాగుందా? గింజలు ఎన్ని వరకు ఉండవచ్చు అనుకుంటున్నారు? అంటే అందాజ రఫ్లీగా ఎంత వరకు ఉండొచ్చు కౌంటింగ్ అయితే?
ఎడదాకుండా
80, 90.
80-90 ఉంటాయి.
80-90 వస్తుంది.
80-90 ఉన్నప్పుడు మాత్రమే మన కాటాలు కూడా బాగా వస్తాయి అన్నమాట.
కాటాలు దిగుబడి వస్తున్నాయి.
కాయ కూడా బిర్రుగానే ఉంది కదా, సైజు ఉంది.
కండమాండ.
కండ ఉంది, నూనె శాతం కూడా బాగుందండి.
చెప్పండి. ఓకే, ఈ విధంగా ఉన్నప్పుడు మనకు మార్కెట్లో జెండా పాటకు పోతుందండి ఇది?
కాయలు వెళ్ళిద్దండి బాగా, టాప్ రేటుకి వెళ్తాయండి
మంచి రేట్, ఏ రేట్ అయితే ఆ రేటుకి వెళ్తుంది కదా. ఓకే, టాప్ రేట్కి అయితే వెళ్తుంది. మరి ఈ వెరైటీ మీ విలేజ్లో ఎవరైనా వేసారా? ఈ ఫార్మర్ వేసుకున్నారా?
ఈ యొక్క తోట.
ఈ ఒక్క తోటేనా? సో ఇక్కడ అయితే మనం చూస్తున్నాం. మరి ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మరి తోట రైతులు ఈ నెక్స్ట్ ఇయర్ వేసుకుందాం అనుకుంటున్నారు ఈ వెరైటీని?
ఎక్కువ మంది వేస్తారండి, ఎక్కువ మంది వేస్తారండి దీన్ని.
ఇప్పుడు చూశారు మీరు అందరూ. ఓకే, దాంతోపాటు గనుపులు అయితే దగ్గర ఉంది కదా.
గని దగ్గర చిక్కదనం బాగుందండి కాపు.
ఈరోజు డేట్ ఎంత అండి?
7 7th.
7 తారీఖు
7 మార్చి 2025లో ఉన్నాము.
2025.
ఈ రోజుకి కానీ తోటలో పైన గ్రీనిష్ పూత ఎలా కనిపిస్తుంది మీకు?
బాగుందండి, ముడత లేకోకుండా తోట బాగుందండి, కలర్ కానీ
ఒకసారి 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 తోట చూపించండి.
ఫ్లవరింగ్ బాగుందండి.
ఫ్లవరింగ్ బాగుంది. ఈరోజు మార్చిలో ఉన్నామండి.
మార్చి నెల
మండు టెండల్లో కూడా అందరి తోటలు పోయినాయి. ఇప్పుడు ఈ తోటలో చూసుకున్నట్లయితే మంచి గ్రీనిష్ కలరు మంచిగా ఉందన్నమాట.
తెగులు తట్టుకుంది, ట్రిప్స్ అన్నిట్లు తట్టుకుందండి, అన్నిట్లు తట్టుకుంది, తెగులు కూడా బాగా తట్టుకుందండి.
తెగుళ్ళని త్రిప్స్, నల్ల తామర పురుగు అన్నింటినీ తట్టుకుంది, తెగుళ్ళని తట్టుకుంటుంది.
వైరస్ని.
వైరస్ మొత్తం ఆపిందండి.
ఓకే, మా ఈ తోట చూడడానికి వచ్చిన రైతన్న అయితే ఈ విత్తనం గురించి అయితే తనకు ఎలా అనిపించిందో ఆ విధంగా చెప్పడం జరిగింది.